సో చూస్తున్నారు కదా, maha kumbh mela స్నానం అయితే కంప్లీట్ కావడం జరిగింది. గంగా, యమున, సరస్వతి మూడు నదులు కలిసిన ప్రాంగణం ఏదైతే ఉందో దాన్ని త్రివేణి సంగమం అంటారు. సో ఇక్కడైతే స్నానం కంప్లీట్ కాయింది. ఇక్కడ చూస్తుంటే మీరు చూడండి ఏ రకంగా మహాకుంభమేళంలో జనాలు వచ్చారో, హైందవ బంధువులు వచ్చారో మనంతా చూస్తున్నాం. అంతా నదియే, అక్కడ నదియే, ఇక్కడ నదియే, అంతా కూడా నదియే. ఇక్కడ మొత్తం కూడా స్నానాలు చేస్తున్నారు. సో నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చిన ఒక గొప్ప పండగనే ఈ maha kumbh mela. సో ఈ మహాకుంభమేళకు ఏ రకంగా వచ్చారో మనం అంతా చూస్తున్నాము. సో ఇంకా అక్కడ చూస్తే మాత్రం అసలు గ్యాపే లేకుండా అయిపోయింది. అంటే ఉంది, బట్ పోలీసు టైట్ సెక్యూరిటీ వల్ల ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే వాళ్ళు చూస్తున్నారు. నిజంగా యూపీ ప్రభుత్వానికి, యూపీ గో గవర్నమెంట్ కావచ్చు, సీఎం గారు కావచ్చు, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావచ్చు, చాలా ధన్యవాదాలు చెప్పొచ్చు. ఎందుకంటే దా భారతదేశంలో దాదాపు నలభై శాతం మంది ప్రజలు ఈ యొక్క maha kumbh mela వేడుకకైతే వస్తారు. అలాంటి వాళ్ళకు ఇంత ఘనంగా ఏర్పాట్లు చేయడం అయితే నిజంగా ఒక అద్భుతమే అని చెప్పవచ్చు. ఎటు చూసినా ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకైతే జనాలకైతే చాలా అద్భుతంగా చేశారని చెప్పవచ్చు. ఉండడానికి షెల్టర్లు కావచ్చు, ఎందుకంటే అసలే చలికాలం, చలి ఘోరంగా ఉంటుంది, పైగా మంచు, నది పక్కల మంచు అద్భుత అద్భుతంగా ఉంటుంది, బట్ చలి ఎక్కువగా ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఉండడానికి అయితే చాలా అద్భుతంగా షెల్టర్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే టాయిలెట్స్ కావచ్చు, చాలా దాదాపు ఒక లక్ష వరకు టాయిలెట్స్ అయితే ఏర్పాటు చేశారని చెప్పేసి చెప్తున్నారు. సో మనం చూసే కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. సో మనం చూసాం, అటువైపు చూడండి మీరు, సో అటు మొత్తం నిల్చొని ఉన్నారు. సో అక్కడ కూడా స్నానాలు చేస్తున్నారు. అక్కడ వైపు ఆ ఫ్లైఓవర్ ఏదైతే బ్రిడ్జ్ ఉందో ఆ బ్రిడ్జ్ పై నుండి వెళ్తే అక్కడ సైడ్ కూడా చేస్తున్నారు. సో ఈ నది అటువైపు ఇటువైపు అటువైపు కావచ్చు, మొత్తం కూడా షెల్టర్లే ఉన్నాయి. సో ప్రజలు ఉండడానికి ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ కుంభమేళ జరిగినన్ని రోజులు ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండకుండా చూసుకోవడమే ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకొని ఏర్పాటు చేయడం జరిగింది. సో మనం చూస్తుంటే చూడండి, అక్కడ మొత్తం ఇక్కడ మొత్తం స్నానాలే చేస్తున్నారు. ఇక్కడ కావచ్చు ఘాట్స్ కూడా ఏర్పాటు చేశారు. ఆ ముందు వైపు కొన్ని కిలోమీటర్ల మేరకు అయితే ఉంది. సో కొన్ని లక్షలాది మంది అయితే రోజు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇది మొదటి రోజు. సో అక్కడ త్రివేణి సంగమం, సో మూడు నదులు కలిసే చోటు. సో ఈ మొత్తం కూడా ఘాట్లు ఏర్పాటు చేయడం జరిగింది.